ఋగ్వేదం ఒక మాట అంటుంది, ఆ నో భద్రాః క్రతవో యంతు విశ్వతః. ఏమిటండి ఈ మంత్రం యొక్క అర్థము అంటే, ప్రపంచం నలుమూలల నుంచి గొప్ప గొప్ప ఆలోచనలు నాలో ప్రవేశించుగాక. ఎల్లలేని ఎలక్ట్రానిక్ ప్రపంచంలో బ్రతుకుతున్న ఇవాళ మనం మాట్లాడుతున్నటువంటి మాటలు కాదు ఇవి. భగవద్ అనుగ్రహీతంగా వచ్చినటువంటి వేద సాహిత్యంలో ఉన్నటువంటి భావనలు. మంచి ఎక్కడున్నా సరే స్వీకరించమని చెప్పారు. దానికేమీ ఎల్లలు లేవు. ప్రపంచ దేశాలలో ఎక్కడ మంచి ఉన్నా స్వీకరించమని చెప్పినటువంటి ఉదాత్తమైన భావన కలిగినటువంటి దేశం భారతదేశం. ఈ ఒక్క మంత్రం చాలు భారతీయుల యొక్క జీవన విధానానికి, భారతీయుల యొక్క వ్యక్తిత్వ కోణాన్ని నొక్కి ఒక్క.